TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. Tula Rashi. ఈ Tula Rashi వారికి సప్తమ స్థితిగతుడైనటువంటి గురుగ్రహ ప్రభావం వలన మీకు చక్కగా దూరాలోచనలు, దురాలోచనలు లేకుండా దూరాలోచనలు ఉండాలా, దురాలోచనలు ఉండకూడదు. కాబట్టి చక్కగా దూరదృష్టితో మీరు అన్ని పనులు కూడా పూర్తి చేసుకోవడం జరుగుతుంది. షష్టమ స్థితిగతుడైనటువంటి రాహువు, శుక్రుడు, ఆ తర్వాత రవిగ్రహ ప్రభావాల వలన మీరు శత్రువులపై ఆధిపత్యము, రాహు బలం వలన మీకు అవనటువంటి పనులన్నీ కూడా ఈ వారంలో పూర్తి చేసుకోవడం జరుగుతుంది. అయితే భృగషుటు దోషం వలన మీ అత్తగారులతో, భార్యలతో, స్త్రీలతో మీరు వివాదాలు పెట్టుకోవడము, గొడవలు పెట్టుకోవడం అనేటటువంటిది అవకాశాలు ఉన్నాయి. అలాగే వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల దగ్గరకు వచ్చేసరికి మీకు వృత్తిలో రాణింపు ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగస్తులకి, ప్రైవేట్ ఉద్యోగస్తులకి జీతాల భత్యాలు పెరగడ పెరుగుతాయి. అలాగే టీఏలు, డిఏలు, అరియర్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఓల్డ్ పెన్షనర్స్కి మీ యొక్క పెన్షన్స్ అనేటటువంటివి వచ్చేస్తాయి. మరి ఈ విధంగా ఈ యొక్క ప్రభుత్వ ప్రైవేటు ఉద్యోగస్తులకి వర్క్ లోడ్ అనేటటువంటిది తగ్గి ఏ విధమైనటువంటి ప్రాబ్లం అనేటటువంటిది ఉండదు. అయితే అధికారుల నుంచి మీకు ప్రాబ్లమ్స్ లేకపోయినప్పటికీ పంచమ శని, పంచమ కుజగ్రహ ప్రభావం వలన మీ సబార్డినేట్స్ నుంచి మీకు ప్రాబ్లమ్స్ అనేటటువంటివి రావడం జరుగుతుంది. ఆఫీస్ వాతావరణం అంత కంజీనియల్గా ఉండకుండా, కాస్త ఆహ్లాదకరంగా లేకుండా కొంచెం ఇన్కన్వీనియంట్గా ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే కాస్త ఆఫీసులో బాగుండలేదు కాబట్టి ఇంట్లో కాస్త మనశ్శాంతిగా ఉందాము అనుకుంటే మీ పిల్లల యొక్క ప్రాబ్లమ్స్ అనేటటువంటివి మీకు కలతను తీసుకువస్తాయి. చాలామంది Tula Rashi వాళ్ళు వాళ్ళ పిల్లలు తెచ్చేటటువంటి పోలీస్ ప్రాబ్లమ్స్, ఆ తర్వాత ఇతరత్ర కాలేజీల్లో, స్కూళ్ళల్లో తెచ్చే ప్రాబ్లమ్స్, చుట్టుపక్కల వాళ్ళతో తెచ్చే ప్రాబ్లమ్స్తో సతమతమవుతూ ఉంటారు. అలాగే ఈ యొక్క కేతువు పన్నెండవ ఇంట ఉండడం వలన ఈ యొక్క Tula Rashi వాళ్ళందరూ కూడా మరి ఈ ఊర్లు, తీర్థయాత్రలు, గుళ్ళు, గోపురాలు తిరగడము, ఛాందసము ఎక్కువగా ఈ వారంలో ఈ యొక్క Tula Rashi వాళ్ళకి ఎక్కువ డెవలప్ అవుతుంది. కాబట్టి మనం చేయాల్సింది ఏమిటంటే ప్రయాణాలకు సంబంధించి వాయిదాలు వేసుకోవడము. ఇక విదేశాలకు వెళ్ళి విద్యార్థులు చదవాలి అనుకునేటటువంటి విద్యార్థులందరూ కూడా విదేశాల్లో మీకు అవకాశాలు రావడం జరుగుతాయి. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి ఈ శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేయండి. అలాగే కేతు జపం, కేతు స్తోత్రాలు చదవండి. కేతువుకు కిలోంపావు ఉలవల్ని, ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాల్ని లేదా నలుపు రంగు వస్త్రాన్ని, చిత్రవర్ణ రంగు వస్త్రాల్ని మీరు పేద బ్రాహ్మణులకి సోమవారం నాడు ఉదయం ఏడు గంటలకి దానం చేయండి. అలాగే ఉలవల్ని ఎద్దులకి పెట్టండి. ఈ విధంగా చేస్తే ఈ వారం చాలా బాగుంటుంది.